హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fry. ఈ రెసిపీ అనేది చాలా కొత్తగా అండ్ స్పెషల్గా కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మా అమ్మ స్టైల్ chicken fry అండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం మరి. ఇక్కడ నేనైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్ పోసి అయితే చక్కగా కడిగేసుకుంటున్నాను. అలాగే ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ని అయితే చూసేద్దామండి. ఒక పెద్ద సైజ్ ఆనియను, రెండు టమాటోలు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు రెబ్బల కరివేపాకు, అలాగే ఒక కప్పు పుదీనా, కొద్దిగంత కొత్తిమీర అయితే తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగి అయితే మనకు వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందాము. వెజ్ ఎప్పుడు కూడా ఒకేలాగైతే కట్ చేసుకోవద్దు, కొద్ది కొద్దిగా డిఫరెన్స్తో అయితే కట్ చేసుకోవాలండి. మనకు చూడడానికైనా టేస్ట్కైనా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. రెగ్యులర్గా కట్ చేసినప్పుడు ఒకలాగా ఉంటుంది, ఇలా డిఫరెంట్గా కట్ చేసినప్పుడు అయితే మరోలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం వెజిటేబుల్స్ని కట్ చేసే స్టైల్ని బట్టే మన కర్రీ టేస్ట్ కూడా ఉంటుందండి. చాలామంది షెఫ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కట్ చేస్తారు. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలాగైతే కట్ చేస్తారండి. మీరు కూడా ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి, మీకు కూడా డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇలాగైతే అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని అయితే పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మన కర్రీకి సరిపడినంత ఆయిల్ని అయితే పోసుకుంటున్నాను. chicken fry కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకున్నానండి. ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకొని అయితే చక్కగా అంతా కూడా కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. కర్రీకి కావలసిన స్పైసెస్ని అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
వీటినైతే ఆనియన్స్ అనేవి చూస్తున్నారు కదా, చక్కగా అంతా కూడా ఫ్రై అయిపోయింది కదా అండి. ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ముందుగా చూపించిన స్పైసెస్ అయితే ఉన్నాయి కదండి, అవైతే వేసుకుంటున్నాను. వేసుకొని వాటిని కూడా ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ముందుగానే ఆయిల్లో వేయడం వల్ల వాటి ఫ్లేవర్ అనేది పోతుందండి స్పైసెస్ది. అందుకే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అయితే వేసుకుంటున్నాను. అలాగే టమాటోస్ని కూడా వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మన టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా అయితే కలిపేసుకుంటున్నాను. అలాగే one and half table spoon పసుపునైతే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇందులోనే one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే చక్కగా అంతా కూడా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇలాగైతే చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఇంకా రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. అలాగే ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనానైతే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా చక్కగా అంతా కూడా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. పుదీనా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి ఉడికించుకున్న తర్వాత మరొకసారి అయితే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఎందుకంటే కిందున్న ముక్కలేమో త్వరగా ఉడుకుతాయి, పైన ముక్కలు అనేటివి తొందరగా ఉడకవు కదండి. అందుకే ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. కలుపుకున్న తర్వాత మన స్పైస్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందామండి. స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చండి. మీ స్పైస్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుంటున్నానండి. కారం అనేది ఉండలు ఉండలుగా లేకుండా చక్కగా కర్రీలో మిక్స్ అయిపోయేలాగైతే అంతా కూడా ఇలాగా కలిపేసుకోవాలి.
ఇలాగ కలిపేసుకొని అయితే లిడ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా అయితే ఉడికిపోయింది. కర్రీలో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలేలాగైతే ఉడికించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత అంతా కూడా బాగా కలిపేసుకుంటున్నాను. ఇలాగంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే one and half tablespoon garam మసాలాను అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అప్పటికప్పుడు పట్టిందేనండి. వేసైతే అంతా కూడా చక్కగా కలిపేసుకుంటున్నాను. మరొకసారి మసాలా అనేది మొత్తం ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకుంటున్నాను. కలుపుకొని అయితే ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా అయితే ఉడికిపోయింది. ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతూనే ఉందండి. ఇదంతా కూడా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మరొకసారి అడుగంటిపోకుండా కలుపుతూనే ఉండాలండి. లేదంటే ఫ్రై ఫ్రై కదా మొత్తం అడుగంటేస్తుంది. ఇలాగైతే కలుపుకొని లాస్ట్లో కొద్దిగంత కసూరి మేతిని అయితే వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్లో కసూరి మేతి వేయడం వల్ల వేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఇలాగా మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like and subscribe.